Happy Bharat, happy world, rich Bharat, rich world, Jai Bharat, Yatra for Bharat, Yatra for Vishwa. Welcome, welcome. నేను మీ money power babapandurangam Yogacharya, numerologist, excellent life coach. So ముఖ్య విషయం ఏంటంటే, మనము ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు డైరెక్ట్ న్యూమరాలజీ క్లాసెస్ జరుగుతున్నాయి. ఆల్రెడీ జనవరి ఫస్ట్కే ముగ్గురు నలుగురు అడ్మిషన్ అయ్యారు. వాళ్ళకి ఆన్లైన్లో కూడా జరిగాయి. మళ్ళీ వాళ్ళు ఈ జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వస్తారు. తర్వాత ఆ రోజు వాళ్ళు నెల రెండు నెలలు అయిపోయిన వాళ్ళకి సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. సో మీ అందరికీ తెలుసు, తెలుగు రాష్ట్రాల్లో కాదు ప్రపంచవ్యాప్తంగా మనకు ఒక నాలుగు వందల పైనే, ఇప్పుడు దాదాపుగా ఐదు వందల దాకా రావచ్చు. స్టూడెంట్స్ రోజు రోజు పెరుగుతూనే ఉన్నారు, దాంట్లో సందేహం ఏం లేదు. ఇంకా ఫీజు కూడా ఆల్రెడీ లాస్ట్ ఇయరే మారిపోయింది. జనవరిలోనే ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కడుతున్నారు, దాంట్లో నో డౌట్, దాంట్లో సమస్య లేదు. విదేశీయులకు మాత్రం ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది, అంటే రూపాయి దగ్గర రెండు లక్షలు, రూపాయి దగ్గర లక్ష అరవై వేలు కడుతూనే ఉన్నారు. జాయిన్ అవుతూనే ఉన్నారు. ఇంకా ప్రతి నెల జాయిన్ అవుతూనే ఉన్నారు. ప్రతి నెల ఒక ఐదు రోజులకు పది రోజులకు ఎవరో ఒకరు అడ్మిషన్ అవుతూనే ఉన్నారు అన్నమాట. వాళ్ళకి తప్పకుండా మూడు వందల తొంభై ఐదు వీడియోలు, మూడు యాప్స్, తర్వాత సర్టిఫికేట్, తర్వాత ఏ విధంగా కరెక్షన్ చేయాలి అనేది కరెక్షన్స్ ఆ పేపర్ డైరెక్ట్ క్లాస్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ వాళ్ళు ఒక వారం రోజుల్లో కావచ్చు, పదిహేను రోజులు, మూడు నెలల్లో, ఒక తొమ్మిది నెలలు అయితే వాళ్ళు వాస్తవంగా అయితే రెండో రోజుకే కాదు ఆ రోజుకే మొబైల్ నెంబర్ ఇవ్వడం నేను చేసుకొని ఇస్తున్నారు కూడా ఆల్రెడీ బిజినెస్. మీ అందరికీ తెలుసు, తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఇప్పుడు వచ్చే యూట్యూబ్ ఛానల్లో మీ అందరికీ తెలుసు, మొబైల్ నెంబర్లో ఒకటి నాలుగు ఐదు ఆరు ఉండాలని అందరూ చెప్తుంటారు కదా. ఒక ఐదు ఆరు పది మంది చెప్తుంటారు. వాళ్ళు ఎక్కడో నేర్చుకోలేదు, ఇక్కడే నేర్చుకున్నారు, ఇక్కడే నేర్చుకున్నారు. ఇప్పుడు కొందరు వేలల్లో సంపాదిస్తున్నారు, కొందరు లక్షల్లో సంపాదిస్తున్నారు, కొందరు కోట్లలో సంపాదిస్తున్నారు. నేనైతే కోట్లలో సంపాదిస్తున్నాను, డైరెక్ట్ చెప్తున్నా కదా నేను. మా నాన్న న్యూమరాలజిస్ట్ కాదు, మా అన్నదమ్ములు న్యూమరాలజిస్టులు కాదు. నేను ఇది దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల నుంచి, రెండు వేల పదిహేను నుంచి బిజినెస్గా దీన్ని మొదలుపెట్టాను కాబట్టి చక్కగా ప్రపంచవ్యాప్తంగా చాలామంది నా వీడియోలు చూసి ఇన్స్పైర్ అయ్యి నా దగ్గర రాకుండా నా యూట్యూబ్ చూ వీడియోలు చూసేసి వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో మొబైల్ నెంబర్లు మార్చుకున్నారు, వెహికల్ నెంబర్లు మార్చుకున్నారు. కొందరైతే ఆన్లైన్లో నేను పెట్టిన వీడియో బెస్ట్ మ్యారేజ్ అవి చూసుకొని చేసేసుకున్నారు కూడా, చాలామంది చేస్తున్నారు. సరే, ఏదేమైనా కానీ వాళ్ళ గురించి నాకు సంబంధం లేదు, ఎందుకంటే వాళ్ళు ఏకలవ్య శిష్యులు కాబట్టి ఏకలవ్య శిష్యులుగా ఉంటారు. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు న్యూమరాలజీ కోర్సు డైరెక్ట్ కోర్సు జరుగుతుంది కాబట్టి మీరు అడ్మిషన్ కండి చక్కగా త్వరగా, ఎందుకంటే సూపర్ కోడ్ ఇది, ఈ నెలలో సూపర్ కోడ్ కాబట్టి చక్కగా మీకు బాగా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇక మీ అందరికీ తెలుసు ఫారెన్ వాళ్ళకి ఎంత ప్రైస్ ఉంది. సో డైరెక్ట్ న్యూమరాలజీ కోర్సు మనకు డైరెక్ట్ డైరెక్ట్ అటెండ్ అయిన వాళ్ళు మళ్ళీ ఆన్లైన్ కూడా రావచ్చు అనమాట. డైరెక్ట్ న్యూమరాలజీ న్యూమరాలజీ కోర్సెస్ క్లాసెస్ ఎప్పుడంటే దాదాపుగా ఇరవై ఎనిమిదవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు. తర్వాత ఇది super code super rich one and one one and one. Okay. So అంటే ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు మాత్రం మీరు మ్యారేజ్లు చేసుకోవద్దు, మ్యారేజ్లు చేయొద్దు. ఓకే, మిగతా ఏదైనా కార్యక్రమాలు చేసుకోవచ్చు, కానీ ఒకటి పది పంతొమ్మిదో తారీఖే మ్యారేజ్లకు సక్సెస్. మిగతా ఇరవై ఎనిమిదో తారీఖు మీరు మీకు వృత్తులు, వ్యాపారాలు, ఎందుకంటే ఈ కోడ్లో బిజీ ఉంటారు కాబట్టి ఈ కోడ్లో మనం పెడుతున్నాం. అది సండే కూడా వస్తుంది, సండే అట్లా. సో సూపర్ కోడ్ సూపర్ ఇచ్చేది, సూపర్ కోడ్ సూపర్ రిచ్. ఇంకా ఈ నెల అయిపోతుంది, మళ్ళీ పది సంవత్సరాలతో వస్తుంది జనవరిలో, మళ్ళీ అక్టోబర్లో కూడా వస్తుంది. ప్లేస్ అయితే వచ్చేసి మన కపిల మహర్షి న్యూమరాలజీ హైదరాబాదే. తర్వాత ఎవరైతే పేమెంట్ చేసినారో, ఆల్రెడీ పేమెంట్ చేస్తున్నారు ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇది భారత్ వాళ్ళకి. ఇక ఫారిన్ కంట్రీస్ వాళ్ళకి ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. సో ఇది భారత్, ఇది ఎన్ఆర్ఐస్కి. సో వీళ్ళకి వీళ్ళకి దాదాపుగా మూడు వందల తొంభై ఐదు వీడియోలు వస్తాయి, మళ్ళీ మూడు యాప్స్ వస్తాయి యాప్స్ వస్తాయి. తర్వాత నేర్చుకునేంతవరకు మూడు నెలలు ఆరు నెలల వరకు మీరు గ్రూపులలో ఉంటారు. అసలు మూడు సంవత్సరాల నుంచి కూడా ఉన్నారు వాళ్ళు, వాళ్ళు అటెండ్ అవుతున్నారు. కొందరు బిజీ అయిపోయిన తర్వాత ఇంకా ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు అనమాట. సో ఇది మీరు న్యూమరాలజిస్ట్ కావాలి. కొందరైతే వ్యాపారం కోసం జాయిన్ అవుతారు, కొందరైతే న్యూమరాలజీ నేర్చుకోవాలని కొందరు జాయిన్ అవుతారు. సో వీటికి ఈ గూగుల్ పే, ఫోన్పే మరియు WhatsApp eight zero nine six four one three four five సిక్స్కి మీరు గూగుల్ పే, ఫోన్పే చేయొచ్చు. ఓకేనా? ముందే అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పంపించి మీ డీటెయిల్ పంపిస్తే మిమ్మల్ని గ్రూపులో కలుపుతాం. సో చక్కగా మీరు న్యూమరాలజిస్టులు అయిపోయి చక్కగా ఫలితాలు పొందొచ్చు. నిజమండి, మీరు ఏ వృత్తులు వ్యాపారాలు చేసినా, మీరు ఏది నేర్చుకున్నా మీ ఇష్టం. ఫార్మసీ నేర్చుకోవచ్చు, ఫార్మసీ కోర్సులు ఉన్నాయి, యోగా కోర్సులు ఉన్నాయి. డబ్బే కావాలి మీకు, ఖచ్చితంగా ఆర్థికంగా మీరు డెవలప్ కావాలంటే లేడీస్కి అయితే బెస్ట్ చాయిస్ అనమాట. లేడీస్ అయితే చాలామందికి, ఎందుకంటే బెంగళూరులో ఈరోజు నేర్చుకున్న వాళ్ళు దాదాపుగా నెలకు యాభై వేలు సంపాదిస్తున్నారు, లక్షలు సంపాదిస్తున్నారు, మూడు లక్షలు సంపాదిస్తున్నారు, ఐదు లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఈ నాలుగు వందల మంది స్టూడెంట్స్లో ఏమి సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే దీని ఇదే అదృష్టం. ఈ అదృష్టం అందరికీ సమానంగానే చెప్తాం కదా, మీకు ఎక్కువ తక్కువ ఏం లేదు కదా. అందరికీ అవే మూడు వందల తొంభై ఐదు వీడియోలు ఇస్తాం, అందరికీ అవే యాప్స్ ఇస్తాం. దీంట్లో టాలెంట్, దీని మీద తృష్ణ, బలమైన కోరిక, నేను బాగా ఫేమస్ కావాలి, నేను కావాలి, నేను కూడా డబ్బులు సంపాదించాలి, పది మందికి నేను కూడా హెల్ప్ చేయాలి. ఉత్తగా ఏం చేయట్లేదు హెల్ప్, నువ్వు వాళ్ళు ధనం ఇస్తున్నారు, మీరు మీకు సర్వీస్ ఇస్తున్నారు అంతే. ఫ్రీ ఏం కాదు కదా. లక్షలు లక్షలు, ఓకేనా? లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టాలి, కోట్లు కోట్లు సంపాదించాలి, సంపాదిస్తున్నాం కదా. గ్యారంటీలు వారంటీలు మాత్రం ఉండవు, నేను ముందే చెప్తున్నాను. మీరు అమౌంట్ వేసిన తర్వాత మళ్ళీ నాకు రిటర్న్ ఇవ్వము, ఇప్పుడే చెప్తున్నా. మీరు అమౌంట్ వేసేటప్పుడే మీరు చక్కగా తెలుసుకొని చేయండి, ఓకేనా? ఇట్లా ఫోన్స్ వస్తూనే ఉంటాయి ఎప్పటికీ. మాట్లాడదాం ఎవరు
హలో
చెప్పండి,
హలో
చెప్పండి సార్.
సార్, ఇది మా దగ్గర five hundred note seven eight six ఉంది. ఏమైనా సేల్ ఏమైనా ఉంటుందా సార్ దీనికి?
వీడియో మొత్తం చూసిరా సార్?
ఆ సార్.
వీడియో మొత్తం చూసిరా అంటున్నా.
లేదు లేదు, మా ఫ్రెండ్ ఇచ్చాడు నెంబరు, ఈయనకు అడగండి రా అని.
నేను కొంటాను ఆడ ఏం ఇయ్యలేను కదా సార్ హెడ్లైన్.
ఓకే సార్, సరే.
నా దగ్గరనే లక్ష రూపాయలు ఉన్నాయి అట్లా,
లక్ష నోట్లున్నాయా? సరే సార్.
లక్ష రూపాయల లోట్లు ఉన్నాయి అట్లా. ఏ కావాలంటే మరి ఎవరైనా అంటే నాకు చెప్పి జర అడ్రస్. మూడు లక్షలకు కొంటారట ఎవరో, కొన్న ఒక ఆయనకి ఇరవై లక్షలు కొన్నారట. ఇవన్నీ ఉత్తి మాటలు.
ఉత్తి మాటలా సార్ ఇవి?
మళ్ళీ అవి పెట్టుకుంటే మంచిగా డబ్బు వస్తుందని చెప్తే ఉల్టా ఉల్టా పల్టా చేస్తారు జనాలంతా. తెలంగాణ వాళ్ళు కదా అట్లనే చేస్తారు మళ్ళీ. కేసీఆర్ నేర్పించిపోయినా ఏంది డబ్బులు వస్తాయని?
ఏమో ఒకటి మా అంకుల్ కట్టండి అని చెప్పారు.
అవునా? ఆయన ఎవరన్నా ఇస్తే నాకు చెప్పు జర, నాకు మీకన్నా ఎక్కువ ఉన్నాయి నా కదా, అంతేనే కదా.
సరే సార్.
మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు ఇప్పుడు? మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు? హైదరాబాద్ ఎక్కడ?
ఇక్కడ మన మియాపూర్ దగ్గర.
అమెజాన్లో ఒకసారి కొట్టండి వస్తుందేమో. అమెజాన్లో కూడా పెట్టిరు నోట్లు చూడండి.
అవునా సార్? Thank you sir.
అగో అమ్మితే మంచిదే కదా. నా అయితే లక్షలు ఉన్నాయి, మీ దగ్గర పదివేలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి కదా. ఒక ఆయన ఒక ఆయన వరంగల్ నుంచి కూడా లా లాయర్ అంటుండు, నాకు సెవెన్ ఎయిట్ సిక్స్కి పదిహేను లక్షలు ఇస్తున్నారు గురూజీ అంటే మంచిదే అన్న.
అవునవును.
ఇచ్చిన తర్వాత నా దగ్గరకు రా అన్న. జనాలు ఎప్పుడు అంటే ఫ్రీగా డబ్బులు వస్తుంటే బాగుంటుంది కదా, ఎంజాయ్ చేయొచ్చు మంచిగా.
అట్లా కళ్ళకు కూడా చేసుకోవచ్చు.
ఓకే రైట్, మంచిది, thank you thank you.
Okay okay sir.
చూసారా మనం వీడియో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫ్రీగా డబ్బులు ఎలా వస్తాయి? సరే మీరు మీరు కూడా ఈ వీడియో చూసింటే నేను చెప్పింది ఏంటంటే ఫోర్ ఫైవ్ సిక్స్ కానీ సెవెన్ ఎయిట్ సిక్స్ కానీ వస్తే మంచిది అని చెప్పా. నా దగ్గర ఉన్నాయి ఇప్పటికీ. సో అలా కాదు, మళ్ళీ ఇచ్చేవాళ్ళు ఉన్నారేమో నాకు తెలియదు, కానీ మరి చెప్తే అడ్రస్ చెప్పండి నాకు. నా దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి, ఒక్కొక్క నోటు ఇద్దాం. నేను అనేది ఏంటంటే అది కొనేది కాదు, అమ్మేది కాదు, అది వచ్చిందంటే నీకు అదృష్టం కోసం. అవి వచ్చిన తర్వాతనే కదా నేను నేమ్ ఫేము డబ్బు అవన్నీ వచ్చినాయి. Thank you, all the best. మంచి కామెడీ చేసిపోయినారా రోజు ఇట్లా ఒకటి వస్తుంది రోజు. సార్ సెవెన్ ఎయిట్ సిక్స్ మూడు లక్షలు ఇస్తారు కదా సార్, మూడు లక్షలు కాదు పది లక్షలు ఇస్తారు ఇంకా. ఓకే, సో అది గమనించండి. గమనించి చక్కగా ఆ నోట్లు వస్తే మంచిది, వాటికి మంచిగా చక్కగా మీరు సెంటు కొట్టండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇంకో ఆయన ఏంటో చూద్దాం.
చెప్పండి సార్, ఎవరండి?
హలో, మాది సిద్దిపేట.
అమ్మా సిద్దిపేట. ఎవరండి?
స్వామీజీయా?
అమ్మా ఎవరమ్మా?
మాది సిద్దిపేట. మాకు కొంచెం ఇబ్బంది చూస్తారా?
అవును, ఇబ్బంది ఉన్న వాళ్ళే వస్తారు కదమ్మా నా దగ్గరికి. మంచిగున్న వాళ్ళు నా దగ్గరికి ఎందుకు వస్తారు? డాక్టర్ దగ్గరికి పేషెంట్ పోతారు కదమ్మా.
అవును.
ఏంటి సంగతి?
మా ఫ్రెండ్ నా నెంబర్ బ్లాక్ చేసి తీయట్లేదు.
అయ్యో, మీ ఫ్రెండ్ మీ బ్లాక్ చేసినారా? ఫ్రెండ్ పేరు ఏం పేరు?
మనీ.
ఆయన పేరే మనే?
ఉమ్.
అమ్మాయా అబ్బాయా? అబ్బాయా. మీ పేరు?
అన్నా.
అవునా? ఎందుకు బ్లాక్ చేసినాడు అట్లా?
ఏమో తెలియట్లేదు, చెప్తలేదు ఫోన్ చేస్తే కూడా.
అంటే ఏ మ్యా మీ మ్యారేజ్ అయిందా లేకపోతే ఎట్లా ఏంటి?
లేదు, ఫ్రెండ్ బాగుంది అంతే.
ఫ్రెండా? ప్రేమిస్తున్నారా?
లేదు, ఓన్లీ ఫ్రెండే, తిట్టుకున్నాం అంతే.
అయ్యో, తిట్టు తిట్టుకుంటే బ్లాక్ చేసినాడా?
ఉమ్.
మీరు నాది మ్యాజిక్ బాటిల్ అని ఒకటి ఉంటుందమ్మా యూట్యూబ్లో, దాని మీద రాయండి, మా ఫ్రెండ్ చక్కగా మాతో మంచిగా మాట్లాడినాడు అని రాయండి.
ఉమ్.
రాస్తే అది జరిగిపోతుంది.
ఉమ్.
లేదంటే చేతి మీద పదిహేను నెంబర్ రాసుకోండి, మంచిగా చక్కగా ఫ్రెండ్షిప్ ఉంటారు, శత్రువులు ఎవరు ఉంటారు.
ఉమ్.
ఓకేనమ్మా? ఓకేనా?
ఏం రాయాలి?
పదిహేను నెంబర్ అమ్మా, యూట్యూబ్లో కొట్టండి money power babapandurangam అని యూట్యూబ్ కొట్టండి, యూట్యూబ్ కొడితే అందులో ఉంటాయి. ఓకే అమ్మా, thank you, all the best.
మాట్లాడతాడా అనుకున్నా.
చూడు, మాట్లాడితే మళ్ళీ నాకు చెప్పు, ఓకేనమ్మా? ప్రయత్నం చేయమ్మా.
ఏమని?
money power babapandurangam అని కొట్టండి యూట్యూబ్లో.
సరే.
ఓకేనమ్మా, thank you. Okay, మంచిదండి. నేను ఒకటే, మన ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు మనకు కంప్లీట్ ప్రొఫెషన్ డైరెక్ట్ క్లాస్ ఉంది. ఓకేనా? Thank you, thank you, thank you.